Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలా. ఈ వీడియోలో Bigg Boss season nine second week ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారు, ఎంతమంది నామినేషన్లోకి వచ్చారు, ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీక్ లెవెన్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. నామినేషన్స్ అయితే రచ్చ రచ్చగా జరిగాయి. నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరెవరని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవ్వా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, నామినేషన్ విషయానికి వస్తే tanuja గారు అయితే harish అలాగే ఫ్లోరా షైని ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. అలాగే మనీష్, ఇతను bharani అలాగే rithu chowdary ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ రాము రాథోడ్, ఈయన pawan kalyan అలాగే harish ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్రియా, ఈమె bharani అలాగే ఫ్లోరా షైని ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సుమన్ శెట్టి, ఇతను ప్రియా అలాగే మనీష్ ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ rithu chowdary, ఈమె ఫ్లోరా షైని అలాగే bharani ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ డెమాన్ పవన్, ఇతను ఫ్లోరా షైని అలాగే harish ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ శ్రీజ, ఈమె harish అలాగే bharani ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇమాన్యుయల్, ఇతను harish అలాగే మనీష్ ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ sanjana, ఈమె harish అలాగే ఫ్లోరా ఈ టూ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎక్కువ మంది harish, bharani, ఫ్లోరా ఈ త్రీ కంటెస్టెంట్స్ని ఎక్కువ మంది నామినేట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈ వీక్ లెవెన్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. అది ఎవరెవరంటే tanuja, rithu chowdary, ఇమ్మాన్యుయల్, సుమన్ శెట్టి, కళ్యాణ్, మనీష్, ప్రియా, bharani, pawan kalyan, ఫ్లోరా షైని, harish. ఈ లెవెన్ కంటెస్టెంట్స్ ఈ వీక్ నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఈ లెవెన్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, శ్రీజ, రాము రాథోడ్, sanjana ఈ త్రీ కంటెస్టెంట్స్ తప్ప మిగిలిన అందరూ ఈ వీక్ నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. Take care.